యేసు కనాను స్త్రీని కుక్కతో పోల్చాడు. అది తప్పు కదా? యేసు ఆమె విశ్వాసాన్ని పరీక్షించడం కోసం అలా అన్నాడు. కనాను స్త్రీ కుమార్తె దెయ్యం పట్టి బాధపడుచున్న సందర్భం అది. యేసు ఆమె కోరికను వెంటనే తీర్చుకోకుండా ఇలా మాట్లాడడం వెనుక ఆమె దీనత్వాన్ని మరియు పట్టుదలను లోకాన్ని చూపించాలనే ఉద్దేశం అది. యేసు ఆమెతో మాట్లాడుతూ, పిల్లల ఆహారం తీసి కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదు అన్నాడు. ఇక్కడ పిల్లలు అంటే ఇస్రాయేలీలు, దేవుని వాగ్దానం మొదట వారికి చేరాలి. కుక్క పిల్లలు అంటే అన్యులు, ఇశ్రాయేలు కానివారు. యేసు ఉద్దేశం ఆమెను అవమానపరచడం కాదు, దేవుని పరిచర్యలో ఉన్న క్రమాన్ని వివరించడం. ఇది తిట్టడానికి వాడే పదం కంటే ఒక ఉపమాన రూపంగా చెప్పబడింది. ఆమె ఆ మాటలు కోపం తెచ్చుకోలేదు. దానికి బదులుగా, నిజమే ప్రభువా, కానీ కుక్కపిల్లలు తమ యజమాని బల్ల మీద నుండి పడే ముక్కలను తింటాయి కదా అని ఎంతో వినయంగా సమాధానమిచ్చింది. ఆమె జవాబు విన్న తర్వాత యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెను మెచ్చుకున్నాడు. ఆ క్షణమే ఆమె కుమార్తె బాగుపడింది. యేసు ఆమె అన్యురాలు అయినప్పటికీ ఆమెకి ఉన్న గొప్ప విశ్వాసాన్ని అందరికీ మాదిరిగా నిలిపారు.